ఆయేషా కంటెంట్ కోసం ఆమె వచ్చిందా లేకపోతే ఆమె రావటం వల్ల కంటెంట్ పెరిగిందా తెలియట్లేదు కానీ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా కికి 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 అని మాధురి గారు ఏ నిమిషంలో అన్నారో కానీ అవన్నీ కూడా ఈ ఆయేషాకి వర్తిస్తాయి ఫ్రెండ్స్. మామూలుగా మాట్లాడి ఓకే అని చెప్పాల్సిన చోట గట్టి గట్టిగా అరుపులు, కేకలు, వాదనలు, ఎక్కిరింపులు. బా నిన్న అసలు అంత ఇప్పుడు నిన్న ఒక చిన్న గేమ్ పోయింది, ఫస్ట్ వచ్చాను ఆడలేకపోయిందని ఆవిడ ఏడవడం జరిగింది. సరే ఓకే, మరి స- తనూజాని ఎందుకంది? తనూజ నువ్వు ఏడుస్తావు, నువ్వు సెల్ఫ్ డిపెండెంట్, నువ్వు ఎవరి మీద ఆధ ఆధారపడి ఆడలేవంది. మరి ఇప్పుడు తినకేమైంది? తన చే చేతులారా తనే గేమ్ని పాడు చేసుకుంది కదా. ఒక్క గేమ్ పోయినందుకే అంత ఏడుస్తుంటే ఐదు వారాల నుంచి అక్కడున్న హౌస్ మేట్స్ ఎన్ని గేమ్స్ పాపం చేతుల దాకా వచ్చి చేజార్చుకోవడం, సపోర్ట్ లేక వదిలేసుకోవటం, నాకు సార్ చేత అనవసరంగా తిట్లు తినడం, ఇన్ని జరిగి ఉంటాయి. ఇవన్నీ వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. మిగతా వాళ్ళంటే అప్పటి వరకు బిగ్ బాస్కి వెళ్ళలేదు, కానీ ఈవిడ తమిళ్ బిగ్ బాస్లో వెలగబెట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. జస్ట్ వన్ వీక్ గ్యాప్ కూడా లేదు. అక్కడ ఎలిమినేషన్, ఇక్కడ ఎంట్రన్స్ రెండు ఒకేసారి జరిగిపోయాయి. కానీ ఈ రోజు మాత్రం నాకు సార్ దారుణంగా క్లాస్ పీకారు. మాధురి, రమ్య తర్వాత తర్వాత కూడా కాదు, అసలు ఆయేషాకి కూడా సేమ్ లెవెల్ ఆఫ్ క్లాసులు పీకారు అనమాట. అది ఎలాగా అంటే, నువ్వు ఒక్క గేమ్ ఓడిపోయావు, దానికే ఫటాఫటా కొట్టేసుకోవటం, టేబుల్స్ బాధేయడం, నిన్ను నువ్వు సెల్ఫ్ హర్ట్ చేసుకోవటం, ఆ ఏడుపులు, ఆ అరుపులు, ఏంటమ్మా ఆయేషా ఇది? ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు బయట జనాలకి? అసలు నువ్వేమన్నా ఆడావు, బాధపడ్డావు, నిన్ను నువ్వెందుకు కొట్టేసుకోవాలి అని నాకు సార్ బాగా క్లాస్ పీకారు. అంతేకాకుండా ప్రతి చిన్న విషయానికి గొడవ పడితే నువ్వు ఈ హౌస్లో ఉండవు, మీ హౌస్లో ఉంటావు అని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక గొడవ కాదు ఫ్రెండ్స్, మామూలుగా మాట్లాడాల్సిన చోట ఇప్పుడు ఇక్కడ రితుని విషయంలో ఎక్కిరించడం అవసరమా? ప్రతిరోజు రితుని గొడవ పడుతుంది అంటే ఇక్కడ మీకు మ్యాటర్ అర్థమైందా? బయట రితుకి బా అంత గొప్ప పేరు లే- లేదు, ఎప్పుడప్పుడు ఎలిమినేట్ అయిపోతుంది, ఈ వారం కాకపోతే నెక్స్ట్ వీక్, నెక్స్ట్ వీక్ కాకపోతే ఈ వారం ఎలిమినేట్ అయిపోతుంది అని చెప్పేసి తన ఉద్దేశం. సో తిను గొడవ పెట్టుకుంటే జనాలందరూ తనకే సపోర్ట్ వచ్చేస్తారు, ఆయేషాకి సపోర్ట్ వచ్చేస్తారు, రితుని ఎలిమినేట్ చేసేస్తారు అనేది తన గేమ్ ప్లాన్. కానీ జనాలు ఏం పిచ్చోళ్ళు ఏం కాదు, అనవసరంగా గొడవలు పెట్టుకుని తప్పు లేకపోయినా కెలికిచ్చి కెలికిచ్చి పోక్ చేస్తే ఖచ్చితంగా సమాధానం అటు కాదు ఇటే ఉంటుంది. రితు మేబీ తన గేమ్ మంచిగా లేకపోవచ్చు, కానీ ఆయేష చేసిన దానిలో రితుది తప్పు లేదు, ఆయేషది తప్పు ఉంది. పైగా తను ఏమంటుందో తెలుసా, నేను పవన్తో డ్యాన్స్ చేశాను కదా అందుకే నెక్స్ట్ డే గొడవ పెట్టుకుంటుంది అంది. అసలు గొడవ పెట్టుకుంది ఎవరు? ఈ అమ్మాయి. మామూలుగా అది కాదు, ఇది నైట్ మార్నింగ్ పడింది కదా నేను తోమనను, లేకపోతే నువ్వే తోముకోవాలను చెప్తే చెప్పాలి. ఆ అరుస్తుంటే కెప్టెన్ని పిలిచి కెప్టెన్తో మాట్లాడాలి, అంతే సింపుల్. అంతేగాని అమ్మ అమ్మ అమ్మమ్మ నిన్న కూడా నిన్న కూడా తను ఏమందంటే ఇక్కడ సబ్బు పడింది అంటే అది భరణి గారు చేస్తారనుకుంటా అంది. దానికి మళ్ళీ అరుపులు కేకలు. ఇంక రితుకైతే నాకు తెలిసి ఆమె పెద్ద రెబలు, ఆమెనే ఈ వణికించి.
బట్ నాగ్ సార్ అనే వాళ్ళు ఉంటారు కదా, ఆయన ఏం చేశారంటే ఈమెకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. నువ్వు ఇంకోసారి కనుక అలా చేస్తే మాత్రం బాగోదు అయేషా, నీకు వచ్చిన సెకండ్ ఛాన్స్ ఇది, నువ్వు దీన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్పడం జరిగింది. బట్ ఎనీవేస్ బాగానే అయితే ఆ క్లాస్ అయితే దారుణంగా పీకారు. అది జరిగిన విషయం.